పేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే
సిద్ధం.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
తల్లడిల్లే ప్రతి తల్లి కన్నుల రెప్ప వెనుక పొంగె తపన
నీదే జగన్, నీదే జగన్.
చెట్టంత కొడుకు తల్లిదండ్రి కొరకు,
చెట్టంత కొడుకు తల్లిదండ్రి కొరకు,
చెమటోక్షమ కష్టమంత నీదే,
కష్టమంత నీదే.
నీకు మాకు మధ్యలో దొంగ బ్రోకర్లు లేని పథకాలు తెచ్చే
తొలి ముఖ్యమంత్రి నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
జగమంతా సంబరం తాకుతుంది అంబరం, జగమంతా సంబరం తాకుతుంది అంబరం, జగమంతా సంబరం తాకుతుంది అంబరం, జగనన్న పాలనకు సదా వందనం. జగమంతా సంబరం తాకుతుంది అంబరం, జగనన్న పాలనకు సదా వందనం. ఊరంతా ఉర్రూతలే ఊగింది ఇవాళ, గుండెల్లో ఆనందమే పాటల్లే పాడేలా, తప్పెట్లే చప్పట్లుగా మోగాయి ఇవాళ, సన్నాయి రాగాలతో శుభమస్తు అనేలా.
ఆంధ్ర అభివృద్ధి అంబరం తాకింది. మన రాష్ట్రం రూపురేఖ అందంగా మారింది. ఎలిగే ఓ అవకాశం అందరికీ వచ్చింది. పేదోడు పెద్దోడన్న తేడాలే లేవంది.
ప్రభుత్వమంటే ఇదిరా, పరిష్కార సన్నిధిరా, పౌరులంతా పౌరుషంగా ఎదగాలన్నది తన కలరా. సంక్షేమమంటే ఇదిరా, క్షేమం కోరే నిధిరా, ఇంతకన్నా సంబరానికి కారణమే కావాలిరా. మొండితనం జగన్, మంచితనం జగన్, పట్టుదలని పెట్టుబడిగా పెట్టినాడు జగన్, దూరదృష్టి జగన్, ప్రజల ఆస్తి జగన్, ఆంధ్ర రాష్ట్ర బంధు గొప్ప అదృష్టం జగన్. జగమంతా సంబరం తాకుతుంది అంబరం, జగమంతా సంబరం తాకుతుంది అంబరం, జగమంతా సంబరం తాకుతుంది అంబరం, జగనన్న పాలనకు సదా వందనం. జగమంతా సంబరం తాకుతుంది అంబరం, జగనన్న పాలనకు సదా వందనం. ఊరంతా ఉర్రూతలే ఊగింది ఇవాళ, గుండెల్లో ఆనందమే పాటల్లే పాడేలా, తప్పెట్లే చప్పట్లుగా మోగాయి ఇవాళ, సన్నాయి రాగాలతో శుభమస్తు అనేలా.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
ఇవి బులెటిన్ విశేషాలు. తాజా అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి iNews.